అగో ఈ ఫోటోల మన నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ సీనియర్ నాయకులు కావచ్చు, ముఖ్య నాయకులు అందరు దీంట్లోనే కనిపిస్తున్నారు. ఏంది సంగతి? అగో బాజా భజంత్రులతో, బ్యాండ్తో వీళ్లకు స్వాగతం పలికిళ్ళు. అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులకు తిలకం దిద్ది వీళ్ళ వెనుక పంపిస్తున్నారు. ఏంటి సంగతి అని అనుకుంటున్నారా? అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఏదైతే తానూరు మండలంలోని భోసి గ్రామం ఉన్నదో అక్కడ బూత్ స్థాయి కమిటీలను ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి రవి పాండే గారు, నగర నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా భూమయ్య గారు, అదేవిధంగా మన నిర్మల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు, అదేవిధంగా పుట్నపు సాయినాథ్ గారు, చిన్నయ్య గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ విధంగా గ్రామ గ్రామన, పల్లె పల్లె, వాడ వాడ, ఊరు మొత్తం తిరుగుతూ బీజేపీ పార్టీ యొక్క ప్రచారాన్ని నిర్వహిస్తూ అక్కడ బూత్ స్థాయి కమిటీలను ఈ విధంగా ఎంచుకుంటున్నారన్నమాట. అయితే దీనికి గల కారణం ఏంది అని అనుకుంటున్నారా? ఇప్పటికిప్పుడే మనకు ఇంకా వచ్చే నెలలో గ్రామ పంచాయతీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ ఎలక్షన్స్ రానే వస్తున్నాయి. కాబట్టి ఈ దేశానికి పరిపాలిస్తున్నటువంటి మన భారత ప్రధాని మన నరేంద్ర మోడీ గారు కూడా ఈ బూత్ స్థాయి కమిటీ నుంచి వచ్చినవాడు కాబట్టి అందుకే పల్లెటూర్లలో, గ్రామాలలో బూత్ స్థాయి కమిటీలను ఎంచుకొని ఇక్కడ నుండే ఈ భారతీయ జనతా పార్టీ యొక్క జెండాను ప్రతి గ్రామ పంచాయతీ యొక్క గ్రామ పంచాయతీల మీద రెపరెపలాడించాలన్న ఉద్దేశంతో ఈ విధంగా ముందుగా బూత్ స్థాయి కమిటీలను అక్కడ నిర్వహిస్తున్నారన్నమాట. ఈ కమిటీలో ఎంచుకున్నటువంటి బూత్ స్థాయి కమిటీ నాయకులకు అక్కడ సర్టిఫికెట్లు ఇచ్చి శాలువతో సన్మానించి అక్కడ శుభాకాంక్షలు కూడా తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా రాబోయే సంస్థ, ఇంకొక ఛాలెంజ్ ఏమంటే నిన్నగాక మొన్ననే ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీని కావచ్చు, భారీ మెజార్టీ తోటి ముధోల్ నియోజకవర్గం నుంచి గెలిపించినాం కదా. ఇప్పుడు కూడా బీజేపీ పార్టీ తరఫున ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన బీజేపీ జెండాను రెపరెపలాడించడం పక్కా అని అక్కడ ఈ విధంగా బీజేపీ నాయకులందరూ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారన్నమాట. అదేవిధంగా కమిటీలను కూడా నిర్వహించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే లక్ష్మణ్ రెడ్డి గారు, బోసి బీజేపీ నాయకులు పాల్గొన్నారు.